నమస్కారం, Balu Tvకి స్వాగతం. కల్లుగీత కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేజీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బొలగాని జయరాములు గౌడ్ ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లా కలెక్టరేట్ వద్ద కల్లుగీత కార్మికులు ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో గీతా కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు. ముందుగా భువనగిరి జిల్లా కేంద్రం నుండి భారీగా ర్యాలీతో బయలుదేరి జిల్లా కలెక్టర్ ముందు నిరసన చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్లో వినతి పత్రం అందజేశారు.
ఆయన అట్లే హామీ ఇచ్చాడు. పక్కన సింగరేణి కూడా ఒక గ్రామానికి రెడ్డి మార్క్ ఉంది, ఆల్రెడీ మంజూరైంది.
ప్రధాన విషయం ఏంటంటే, జిల్లాల 18,000 మంది వృత్తి చేస్తున్నారు సార్. ఈ సంవత్సరం 85 మంది తాటి చెట్ల మీద పడి చనిపోవడం జరిగింది. 2,67,00,000 రూపాయలు ఆ కుటుంబాలకు రావాల్సి ఉంది. వాటిని వెంటనే ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వం కోరేది ఏంటంటే, వెంటనే 2,67,00,000 రూపాయలను విడుదల చేసి ఆ బాధిత కుటుంబాలకు అందించాలని, వృత్తి చేస్తున్న 18,000 మంది జీత కార్మికులకు ఒకేసారి మన ప్రమాదాలు నివారించడానికి సేఫ్టీ మోకులను అందించాలని, అదేవిధంగా 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, మన నందనంలో తాటి ఈత ఉత్పత్తుల శిక్షణ కేంద్రం నీరా కేంద్రాన్ని అన్ని అంగులు పూర్తయినాయి, ప్రారంభానికి ఉంది, దాన్ని ప్రారంభించాలని, అదేవిధంగా ప్రతి గీతా కార్మికులకు మోటార్ సైకిల్ ఇస్తున్నారు, అది ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈరోజు ధర్నా నిర్వహించడం. మీ ద్వారా ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ గీతా కార్మికుల ఓట్లతోటి ప్రభుత్వం మనుగడలోకి వచ్చింది కాబట్టి గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతాం.
తప్పకుండా ఈ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పోవాలి. మీ డిమాండ్స్ అన్ని.
బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, రైతు సమన్వయ సమితి మాజీ జిల్లా అధ్యక్షులు పెద్దలు కొలుకుల.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చేతి వృత్తులలో అత్యంత ప్రమాదకరమైన వృత్తి కలుగీత వృత్తి. ఈ వృత్తిని ఈ జిల్లాలో 18,000 మంది కలుగీత కార్మికులు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం చేస్తున్న క్రమంలో 80 మంది తాటి చెట్ల పై నుండి ప్రమాదవశాత్తు కింద పడి గాయపడడం, మరణించడం జరిగింది. వారికి ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా మంజూరైంది. అయినా కానీ ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడం వల్ల ఆ బాధిత కుటుంబాలకు ఆ డబ్బులు అందకపోవడంతో చాలా దీనావస్థలో ఆ కుటుంబాలు ఉన్నాయి. వారికి వెంటనే ప్రభుత్వం 2,67,00,000 రూపాయలు విడుదల చేసి వారికి అందించాలని, అదేవిధంగా 18,000 మంది గీత కార్మికులు వృత్తి చేస్తున్న క్రమంలో వారికి ప్రమాదాలు నివారించడానికి సేఫ్టీ మోకులను ఒకేసారి అందరికీ అందించాలని, అదేవిధంగా నందనంలో తాటి ఈత ఉత్పత్తుల శిక్షణ కేంద్రం నీరా కేంద్రాన్ని ప్రారంభించాలని, గీతా కార్మికులకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, ప్రతి గీతా కార్మికులకు మోటార్ సైకిల్ ఇవ్వాలని, ప్రతి గీతా కార్మిక కుటుంబానికి 2 లక్షల రూపాయల సబ్సిడీ రుణం అందించాలని, ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమి ఇస్తూ నీటి వసతి ప్రభుత్వమే కల్పించాలని, బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు కలుగీత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కేటాయించాలనే డిమాండ్లతోటి, అదేవిధంగా ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేయాలని కోరుతూ ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి ధర్నాను ప్రభుత్వానికి కలెక్టర్కు వినతిపత్రం ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి కల్లుగీత కార్మికుల హక్కులను, న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తే మాత్రం భవిష్యత్తులో ఇంకా అనేక ఉద్యమాల ద్వారా ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.